अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మరి అక్కడ ఉన్న ఖాళీ ప్లాట్లలో ప్రాంతాల్లో చెత్త ఇవ్వడం, మరి అవి పేరుకపోయి దోమలు వచ్చి మన ఇళ్ళకే మరి దోమలు కుట్టడానికి, ఆరోగ్యం ఖరాబ్ కావడానికి కూడా వీలుంటుంది. మరి దయచేసి మనం అందరం కూడా అవగాహన కలిగించి అందరికి కూడా మనం కమిషనర్ గారు మీరు రమ్మన్నారు.
ఒక మురికి అంతా తీసుకొచ్చి చెత్త చెదారం ఒక దగ్గర వేస్తారో దోమల బెడద ఎక్కువవుతుంది, కుక్కలు కూడా అందులో ఏదో ఉందని చెప్పి అవి జమ అవుతాయి. ఇవన్నీ మన అందరి తోడ్పాటుతోటి, అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఓన్లీ మున్సిపాలిటీ సిబ్బంది వీళ్ళే చేయాలని కాకుండా స్వచ్ఛందంగా మనం కూడా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటూ సాధ్యమైనంత వరకు అంటే మున్సిపల్ సిబ్బందికి సహకరించుకుంటూ ఆ తడి చెత్త పొడి చెత్త వేరు వేరు సపరేట్ వేసుకుంటూ అంటే సహకరించాలి. ఎందుకంటే అధికారులే చేస్తే మంచిగా ఉంటుంది, వాళ్ళే చూసుకుంటారనే దృక్పథం పోయి ప్రజలు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ అంటే చెత్త చెదారం జామ్ కాకుండా చూసుకుంటూ మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే సంబంధిత అధికారులకు, సంబంధిత కౌన్సిలర్లకు, సంబంధిత నాయకులకు చెప్తే వీళ్ళు కూడా అందరూ మనతో పాటు ఉంటారు. మన పరిశుభ్రాలు మంచిగా ఉంటే మంచిది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం ఇంకా మంత్లీ మంత్లీ పెడితే కూడా బాగానే ఉంటుంది. దానిపైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి, అధికారులు దృష్టి పెట్టి ఇవన్నీ సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఇట్లా ఊడ్చి అటు పక్కకు పోతలకే ఇల్లు మొత్తం ఊడ్చినట్టే చందరవందర చేసే సందర్భాలు ఉంటాయి. కాబట్టి మున్సిపాలిటీ పరిస్థితి కూడా అదే విధంగా ఉంటుంది. ఇంట్లో అందరూ బాధ్యతాయుతంగా ఏ రకంగా అయితే ఉంటారో పట్టణంలో కూడా మీరందరూ కొంత బాధ్యతాయుతంగా కూడా కొద్దిగా మాకు సహకరించినట్లయితే మున్సిపాలిటీ వాహనాలు వచ్చినప్పుడు చెత్త మీరు వేసి తర్వాత మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి చెత్తను ఒక పక్కకు క్రమపద్ధతిగా పెట్టగలిగితే ఇంకా మన పట్టణం సుందరంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు వర్షాలు ఎక్కువ వస్తున్నాయి. ఎక్కడైతే కూలే ఇల్లు ఉన్నాయో అటువంటి వాళ్ళకు మేము ఆల్రెడీ మేము ప్రతి ఇంటికి పోయి పర్సనల్గా వ్యక్తిగతంగా చెప్పడం జరుగుతుంది. చెప్పినాము, అయినా సరే కొంతమంది ఇంకా వెకేట్ చేయలేని పరిస్థితి. దానికి వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు. అయినా సరే మా ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడికి పట్టణ ప్రముఖులు, పెద్దలు, తర్వాత స్థానికులు అందరూ వచ్చారు కాబట్టి మీ సరౌండింగ్స్లో మీ పక్కన ఎవరైనా కూలే ఇల్లు అటువంటివి ఉన్నట్లయితే వాళ్ళని కొద్దిగా అప్రమత్తం చేయండి, వాళ్ళకు ఒక అవగాహన కల్పించే పరిస్థితి తీసుకురండి. లేకపోతే ఏమవుతుందంటే ఈరోజు మధ్యప్రదేశ్లో ఒక ఇల్లు సేమ్ కొంత శిథిలావస్థలో ఉన్న ఇల్లు కూలి ఒకటేసారి 9 మంది కుటుంబ సభ్యులు చనిపోయారు. అటువంటి పరిస్థితి మనకు ఎక్కడ కూడా పునరావృతం కాకూడదు. కాబట్టి ఈ విషయంలో మీరందరూ సహకరించాలి. దాంతోపాటు మున్సిపాలిటీ అనేది ఒక ఇల్లుకు, ఒక ఇంటికి అమ్మా నాన్న ఎట్లయితే పెద్దనో, ఒక మున్సిపాలిటీకి చైర్మన్ కానీ కమిషనర్ కానీ మిగతా అధికారులు ఆ రకంగా బాధ్యత తీసుకొని పనిచేస్తారు. మీరందరూ అంటే ఈ మున్సిపాలిటీలో ఉన్న మీరందరూ కూడా ఆ టైంకి ఎవరైతే కమిషనర్ కానీ చైర్మన్ గారు ఉన్నారంటే వాళ్ళు మీకు తల్లి తండ్రి లాంటి వాళ్ళు. మేమందరం కోసం మీకు గైడ్ చేస్తున్నప్పుడు మీరు కనుక సహకరించినట్లయితే ఊరును ఖచ్చితంగా శుభ్రం చేసుకోవచ్చు. ఈ విషయంలో మీరందరూ ఖచ్చితంగా సహకరిస్తారని కోరుకుంటూ, ప్రజల యొక్క భాగస్వామ్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరందరూ కాస్త సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ మన
రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ అధ్యక్షతన ఒక ర్యాలీ తీయబడతా ఉంది. అందరినీ చైతన్యపరచడానికే ఈ ర్యాలీ తీయబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా అధికారులు, స్థానిక నాయకులు, మరి మున్సిపల్ పరిధిలోని మహిళా సోదర సోదరీమణులందరికీ, మున్సిపల్ పరిధిలోని పెద్దలు, మా సేటు ఏమనాలా, గురువనాలా, సేటు అనాలా, నాగల్ గుప్తా సేటు గారు కూడా వచ్చారు. చాలా సంతోషం. వాళ్ళు 85 ఏళ్ళు ఉన్నాయి కాబట్టి పచ్చదన పారిశుద్ధ్యం పాటించాలనే దానికి కూడా వారు కూడా వచ్చినందుకు మరి మున్సిపల్ కౌన్సిలర్లకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. ఇది నిరంతర ప్రక్రియ, ఇదేదో స్పెషల్గా చేసేది ఏం కాదు. గతంలో కూడా ఎప్పుడైనా ఇలా వర్షాలు ప్రారంభం అవుతూ ఉంటే సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇలా డెంగీ చాలా వీర విహారం చేస్తూ ఉంది. చాలా మంది కూడా డెంగీ అటాక్ అయింది ఆల్రెడీ. కానీ మన పరిసరాలు, మన మున్సిపాలిటీ పరిధిలో, మన షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో వారు చేస్తున్నప్పటికీ చాలా వ్యాధులు సంభవిస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఆల్రెడీ శానిటైజేషన్ కానీ వారు చేసే కార్యక్రమాలు నిరంతరం జరుగుతూ ఉన్నాయి. వారి పర్యవేక్షణ కూడా చేస్తూ ఉన్నారు. మున్సిపల్ కౌన్సిలర్లు కానీ చైర్మన్ గారు చేస్తూ ఉన్నారు, కమిషనర్ గారు కూడా చేస్తూ ఉన్నారు. కానీ స్పెషల్గా మనందరినీ అంటే ప్రజలను కూడా ఇందులో భాగస్వామ్యం చేసి ఈ అవేర్నెస్ తెచ్చినట్టు ఉంటే ఎవరంతలో వాళ్ళు ఈ పరిశుభ్రత పాటించడానికి, పచ్చదనాన్ని పాటించడానికి ఒక స్పృహ కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి గతంలో కూడా ఎన్నో చెట్లు పెట్టడం జరుగుతూ ఉంది. కానీ అవసరం ఉన్న చోటనే చెట్లు పెట్టి వాటిని కాపాడే పరిస్థితి మనం అందరం వాటిని సంరక్షించే పరిస్థితి తీసుకురావాలి. ఎక్కడైనా వర్షాకాలం వచ్చినప్పుడు పెద్ద పెద్ద గుంతలలో నీళ్లు నిలుస్తూ ఉంటాయి.
ఆ నీళ్లు నిలవడం వల్ల అక్కడ దోమ అలాంటి వ్యాధులు సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి నిల్వ అంటే ఒక్కొక్క చిన్న చిన్న పోయినప్పుడు అన్ని గుంతలు నిలుస్తూ ఉన్నాయి, పెద్ద గుంతలు ఉన్నాయి. అప్పుడు మరి ఇప్పుడు ఏం చేసారో తెలియదు, కానీ ఈ గుంతలు ఉంటే చాలా ప్రమాదం. కాబట్టి ఇందులో కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం 5 తారీఖు నుంచి 9 తారీఖు దాకా అందులో అధికారులే కాకుండా స్వచ్ఛంద సేవ సంస్థలే కాకుండా బాధ్యతగా రాజకీయ నాయకులు కూడా ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు ప్రజల ఆరోగ్య నిమిత్తం మనమందరం కూడా బాధ్యత తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి జరిగింది. 5 రోజులు 5 రకాలుగా ఉంటది కాబట్టి మనమందరం కూడా వీలైన చోట కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, జెడ్పీ ఎవరైనా కానీ తన బాధ్యత ఏదో వీలైన చోట తప్పకుండా ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితులను మనం మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. మనము ఏవైనా చిన్న చిన్న వ్యాధులు నివారించడానికి ప్రికాషనరీ మెజర్మెంట్స్ ఏమైనా ముందు జాగ్రత్త చర్యలు ఏమైనా తీసుకోవాల్సిన బాధ్యత డాక్టర్లతో పాటు ప్రజాప్రతినిధుల మీద కూడా ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ కూడా ప్రభుత్వం కూడా కొన్ని నిధులు కూడా కేటాయించడం జరుగుతుంది. కాబట్టి అవి సద్వినియోగం చేసుకొని ప్రజలకు అందరం అందుబాటులో ఉండి ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాలు తప్పకుండా మనం 5 రోజులు దిగ్విజయంగా చేయాలి. కాబట్టి ఒక్క విషయం నేను అందరూ కూడా నా సొంత సూచన ఒకటే, పిచ్చి పిచ్చి మొక్కలు పెట్టకుండా ఏదైనా అవసరమైన మొక్కలు నాటితే ఇది ప్రతి ఒక్కరికి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క ఇంటి ఓనర్కు సరే ఇంతకుముందు తీసుకున్న అనుమతులు ఉన్నాయి లేని తర్వాత విషయం. ఇప్పుడు కొత్తగా నేను చైర్మన్ గారికి నా విజ్ఞప్తి, ఇది నా సలహా అన్నా, ఏం లేదు, మీరందరూ ఎవరైనా అనుమతులకు వచ్చినప్పుడు ఒక ఏదైనా ఉండని మనము ఒక మొక్క పెట్టుకోవాలి ఖచ్చితంగా అని చెప్పాలి. ఇంకొకటి మనము ఆ చిన్న ఇంకుడు గుంత కూడా అన్న దానివల్ల చాలా రిజల్ట్ ఉందన్న. గతంలో చెప్తే మేము నమ్మలేదు కానీ చాలా మంది పెట్టిరన్న, అట్లా పెడితే కూడా బాగా ఫలితం కూడా ఉంది అన్న. తప్పకుండా అదొక ఇంకుడు గుంత పెట్టే ప్రయత్నం చేయండి అన్న. ఇంటి కింద వాళ్ళ ఇంటి కింద ఏది మెట్ల కింద పెట్టుకున్నా సరే ఏడ పెట్టుకున్నా సరే కానీ ఇంకుడు గుంత ఉండి ఒక చెట్టు పెట్టుకుంటే పర్మిషన్ కొద్దిగా సునాయాసంగా ఇస్తామని చెప్పి కూడా మీరు ఇల్లు కట్టుకునేటోళ్ళు దరఖాస్తుదారులకు మీరు చెప్పాలన్న కమిషనర్ గారు కూడా చెప్తున్నా, మేము కూడా చెప్తాం. మీరు తప్పకుండా చిన్నది ఇది ఇంకుడు గుంత చాలా పని చేస్తుంది కాబట్టి వేస్ట్
డ్రైనేజ్ లేకుంటే అందరూ కూడా ఇంకుడు గుంతలు తోముకుంటే డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఎప్పుడు రోడ్డు మీదకి రాలేదు. మరి ఇప్పుడు ఇంకుడు గుంతలు లేకుండా డ్రైనేజ్ మొత్తం రోడ్డు మీదకి కొత్తగా కన్స్ట్రక్షన్స్ అయితే it's come. మరి అది అందరం కూడా మున్సిపల్ వారు అందరం కూడా చూడలేం కాబట్టి ఎవరిది వాళ్ళకు మనం పక్కకు మనం ఉన్నా కూడా మనం ఒక సలహా వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి. మనం వాళ్ళు ఏమనుకున్నా కూడా మనం ఇచ్చే సలహా మనం ఇవ్వాలి. వాడు పాటిస్తాడా లేదా అనేది పొరపాటు చెప్పంగా చెప్పంగా అలవాటు అవుతుంది. మరి షాద్నగర్ మంచి పారిశుద్ధ్యంగా మంచి డెవలప్మెంట్ కావాలని మరి ఎమ్మెల్యే గారి దృష్టిలో మంచి డెవలప్మెంట్, ఎందుకంటే చిన్నగున్నప్పటి షాద్నగర్ చూస్తుండే కనుక షాద్నగర్ ఏ అంగుళాల్లో తీర్చిదిద్దాలో గొప్ప ఫండ్స్ తెచ్చి తీర్చిదిద్దాలని. ఎందుకంటే అధికారం అనేది ఒక్కొక్కసారి ఒకరొకరికి వస్తుంది, తర్వాత మనం చేసిన పనులే నిలబడతాయి కానీ మనం ఏం చేసినామో అని అవే గుర్తింపుంటాయి. కాబట్టి ఇవాళ నేనైనా ఇప్పుడు గతంలో విశ్వమైనా నేనైనా కంటే ఎవరు చేసిన పనులు చేసుకుంటే పోవాలి మేము. కానీ ఈ పనులతో పాటు పవర్ ఉన్నా లేకున్నా రేపు పదవిలో ఉన్నా షాద్నగర్నే ఉంటున్నాం. అందుకని షాద్నగర్ బాగుండాలి, అందరూ బాగుండాలి, పార్టీలకు అతీతంగా ముఖ్యంగా నాయకుల్లో ప్రేమ అభిమానాలు ఉండాలి, అందరి సలహా సూచనలతో షాద్నగర్ డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని
ఓ శంకర, మీరు జరగండి, మేము తీసుకుంటాం. పక్క జరగండి. ఏ రవి జరుగు పక్క అయితే.
సార్ సార్ ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, అందరు ఇక్కడ చూసినాక మీరు ఇక పూడ్చుకోండి.
ఏం కలుపుతావు? రావాలి ఫోటో. మీరు అడ్డం నిలబడితే ఫోటోలు ఎవరు వస్తారు?
రైట్, ఇక వేసుకోండి.
ప్రోగ్రామే కదా. ఏం కావాలి? ఇక్కడ ముందర నిలబడితే కాదు. ఏం తమ్ముడు?
అరే పెద్ద మనిషి దుబ్బగలరు అయ్యా, పెద్ద మనిషి దుబ్బగల అంటున్నా. Okay, action.
కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం ఇవాళ ప్రజల ఆరోగ్యం వంతులుగా ఉండాలి, రోగాల బారిన పడొద్దనే ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇవాళ పెద్ద ఎత్తున మున్సిపల్ ఆధ్వర్యంలో, చైర్మన్ ఆధ్వర్యంలో కానీ విద్యార్థులు, అధికారులు, స్వచ్ఛంద కార్యకర్తలు, అదే ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం దీనికి సరి అయిన నిధులు కూడా కేటాయించడం జరిగింది. స్వచ్ఛదనం పరిశుభ్రత పాటించవలసిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం 5 తారీఖు నుంచి 9 తారీఖు వరకు జరుగుతూ ఉంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా అంటువ్యాధులు గురి కాకుండా ప్రజలను కాపాడాలని ఒక సదుద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకున్నది. కాబట్టి మనం అందరం చూస్తూ ఉన్నాం, ఇవాళ ఒక ప్లానింగ్ లేకుండా మున్సిపల్ పరిధిలో కూడా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి అందరం ముందు జాగ్రత్త చర్యగా ఇవి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అందుకే ఈరోజు స్వచ్ఛంద కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమం చాలా అత్యంత ప్రతిష్టకరమైన కార్యక్రమం. ఇందులో అందరూ పాల్గొనాల్సిందిగా నేను అప్పీల్ చేస్తాను.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాం పైన మంచి అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన మన చైర్మన్ గారికి, అలాగే కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే షాద్నగర్ మున్సిపాలిటీ సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులకు, ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పచ్చదనం అనేది మనిషికి ఎంత అవసరమో స్వచ్ఛదనం అంటే మన పరిశుభ్రాలు అంత మంచిగా ఉండడం అనేది చాలా ముఖ్యమైన అంశము. ఇది ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ఏదో మున్సిపల్ సిబ్బంది మాత్రమే చేయాలి, మేము మాత్రం చేయమంటే కాదు. ప్రతి ఒక్కరూ మన ఇంటిని ఎట్లా శుభ్రంగా ఉంచుకుంటామో పరిసరాలను కూడా అలాగే శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా ఈ కుక్కలది ఏదైతే బెడద ఉందో దానిపైన పూర్తి దృష్టి పెట్టండి. దోమల పైన కూడా ఎక్కువ దృష్టి పెట్టి, అంటే ప్రజలు ఈ మధ్య డెంగ్యూ బారిన పడుతున్నారు, కుక్కల దాడిలో చాలా విధ్వంసాలు సృష్టిస్తున్నాయి. అలాంటి వాటిని నివారించండి అని చెప్పి కమిషనర్ గారిని, మున్సిపల్ చైర్మన్ గారిని కోరుకుంటూ, ఇంతటి చక్కటి ప్రోగ్రాన్ని దిగ్విజయం చేసిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనమందరం షాద్నగర్లో ఉన్నాం. షాద్నగర్ మున్సిపాలిటీ మనందరం స్వచ్ఛదనంగా పచ్చదనంగా మార్చాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో మరి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, మరి స్కూల్ పిల్లలు, నాయకులు, మరి అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది, ఆశా వర్కర్లు, అదేవిధంగా కౌన్సిలర్స్, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అందరూ కూడా ఈ స్వచ్ఛదనం పచ్చదనాన్ని అవగాహన ప్రోగ్రాంగా అందరూ కూడా అందరికీ తెలియపరిచే విధంగా ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇవి కూడా అందరికీ కూడా ఈ చెత్త గురించి కూడా చెత్త బయట పడేయకుండా అవగాహన అందరికీ కూడా కల్పించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ప్రముఖులకు, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, చైర్మన్ గారికి, అదేవిధంగా వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ సిబ్బందికి, ఆశా వర్కర్స్కి, డాక్టర్స్కి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, పట్టణ ప్రముఖులకి, మహిళా సంఘాల వారికి, అదేవిధంగా విద్యార్థులకు, ఈ పట్టణంలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తిని మీరు అందరూ కంటిన్యూ చేసి షాద్నగర్ పట్టణాన్ని సుందరంగా ఉంచేందుకు మాకు పూర్తిగా సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you very much.
పెద్దలందరికీ, వాలంటీర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. సో ఈ టైంలో ఏంటంటే కుక్కలు కానీ ఫీవర్ కానీ ఇదంతా కొంచెం సమస్యగానే ఉంది. కాబట్టి గవర్నమెంట్లలో ఒకవేళ కుక్క కరిచినా కానీ 4 నుంచి 5 ఇంజెక్షన్స్ వారి వారి దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇంజెక్షన్స్ అందరు కంపల్సరీ తీసుకునేటట్టు మీడియా బ్రదర్స్ అందరికీ నేను కోరుకునేది ఒకటే, మీరు వాళ్ళందరికీ అవగాహన కల్పించాలి. అలాగే మా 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 సిబ్బంది కూడా ఫ్రైడే డ్రై డే అని ప్రభుత్వం ఎప్పటి నుంచో ఆ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తుంది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే దోమల్ని ఇంటి చుట్టూ పరిసరాల్లో రానియకుండా అన్ని క్లియర్గా క్లీన్గా పెట్టుకోవాలనే ముఖ్య ఉద్దేశము. అట్లనే ఫీవర్ కూడా మేము ఇంటింటికి ఫీవర్ సర్వే కూడా చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన రిలేటెడ్ అన్ని ఊర్లలో గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో కుక్క కరిచింది కదా అని ఇంట్లో కూర్చోకుండా దానికి సంబంధించిన ఇంజెక్షన్స్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి. ఫీవర్కి సంబంధించిన డ్రగ్స్ కూడా అన్ని ఉన్నాయండి. మీకేమైనా ప్రాబ్లం అయినా కానీ సంబంధిత గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళి వారి సర్వీస్ని మీరు ఉపయోగించుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఈ ప్రోగ్రామ్ని ఇంత దిగ్విజయంగా చేసిన మీడియా బ్రదర్స్ అందరికీ, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.